దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ఈరోజు ఉదయకాలమే దేవుని యొక్క వాక్యంతో నిన్ను నిదురలేపాలని నా కోరిక. ఈరోజు యొక్క వాక్యం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. క్రీస్తునందలి భయముతో ఒకరికొకరు లోబడి ఉండుడి. క్రీస్తునందుకు భయపడి ఒకరినొకరు లోబడి ఉండుడి. సంఘమునకు పరిశుద్ధాత్మ దేవుడు నేర్పుతున్న సందేశం, ఒకరినొకరు భయపడండి, లోబడండి. ఎలాంటి భయం అంటే క్రీస్తు నీకు తీర్పు తీరుస్తాడు అని. నువ్వు ఎలాంటి భయాన్ని ప్రదర్శించినా దానికి తీర్పు ఉంటుంది. ఎందుకంటే అంతరంగములో దూరి చూస్తున్నాడట దేవుడు. మన అంతరంగాన్ని పరిశోధన చేస్తున్నాడట. హృదయంలోని గంట వెళ్ళి మన హృదయాన్ని పరిశోధన చేస్తున్నాడట. గౌరవించండి, లోబడండి. సంఘానికి నేర్పుతున్నాడు. ఒకవేళ ఉద్యోగరీత్యా నీవు చాలా మంచి హోదా, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఒక పేదవాడు కూడా వచ్చాడు, వాడిని తక్కువ చూపుతున్నావా? అలాంటి వారి కొరకే అడుగుతున్నాడు ఈరోజు దేవుని యొక్క వాక్యం. అతడు దేవుని దృష్టిలో నువ్వెంతో అతడు కూడా అంతే. నీ హృదయాన్ని అతని హృదయాన్ని పరిశోధిస్తున్నాడు. అతని ప్రేమతో గౌరవించు. అతనికే నువ్వు ప్రయోజనాలు చెప్పాలి. నేను పెద్దవాడు కదా, ధనవంతుడు కదా, ఉద్యోగస్తుడు కదా, అతడు నాకు నమస్కారం చేయలేదని అహంకారముతో ఉండొద్దు. నీ అహంకారం నిన్నే కొడుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, బయట సమాజం వల్లే ఉండొద్దు. మనము క్రీస్తుని ఎరిగిన వారు. క్రీస్తు మనకు ప్రత్యేక తీర్పు. మొదటి తీర్పు మనకే, సంఘానికే. ఆ ఎత్తబడే సంఘం కడబూర శబ్దములో ఊదగానే ప్రభునందు నిద్రించిన వారు మొదట లేస్తారు. రెండవదిగా బ్రతికి ఉన్న వారు సజీవులమై మహిమగల దేహముతో ఆయన ఎదుర్కొంటాం. అప్పుడు మొట్టమొదటి తీర్పు మనకే, విశ్వాసులకే అన్న విశ్వాస అన్న విషయం నీకు గుర్తుందా? నేను తీర్పులో దాటిపోయాను అనుకుంటున్నావా? లేదు, తీర్పు ఉంటుంది. సమస్త ప్రజలకు తీర్పు. వాళ్ళకి తర్వాత ఉంటుంది, వెయ్యి సంవత్సరాల తర్వాత. ముందు మనకే. నీ భయము, నాకు తీర్పు ఉంది, దేవుడు నన్ను చూస్తున్నాడు. ఏ పని చేసినా. పిల్లి ముంతలో తలకాయ పెట్టి పాలు తాగేస్తుంది. ఇటు ఇటు చూసిందట, ఏమి హ్యాపీగా తాగుతుందన్నమాట. యజమాని వచ్చాడు, నడ్డి వెరగొట్టాడు. కనుక ఎవరు చూస్తలేదనుకుంటున్నావు నువ్వు చేసినది? నీ దర్పం, నీ అహంకారం దేవుడు చూస్తున్నాడు. ఈరోజు నీ ఆఫీసులో కానీ, నీ సంఘములో కానీ క్రీస్తుకు భయపడు. దేవుడు నన్ను చూస్తున్నాడు అనుకునే ప్రారంభించి ఈరోజు జీవితం. ప్రతిరోజు, ఈరోజు నేను బయటకు వెళ్తున్నాను, ప్రతి విషయంలో నాకు తీర్పు ఉంది క్రైస్తవుడా అని. ఎవరికి వాళ్ళే, నీకు నువ్వే, నీకు నేనే తీర్పుని గురించి ఆలోచించుకుని ఎదరకు వెళదాం. కనుక మీరు క్రీస్తు నందలి భయముతో, అంటే తీర్పు ఉంది నాయనా అని హెచ్చరిస్తున్నాడు తండ్రి. ఒకరినొకరు లోబడి ఉండుడి. అతన్ని ఒక పేదవాడు కూడా, లేకపోతే ఒక అన్ఎడ్యుకేటెడ్ అయినా సరే, బాగా చదువుకున్నా సరే, నువ్వు అతను కూడా గౌరవించడం నేర్చుకోవాలి. ఒకరినొకరు, ఎవరు తక్కువ కాదు. అందుకే మనం క్రైస్తవులు సాధారణంగా ప్రైజ్ the lord అని చెప్పుకుంటాం. సాధారణంగా స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు, ఒకవేళ స్త్రీలు పురుషులు ఎదురైనా ప్రైజ్ లార్డ్ చెప్పుకుంటాం. అది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది మనకి. పూర్వకాలంలో అయితే మరణాత, అంటే దేవుడు వచ్చుచున్నాడు, జాగ్రత్త, సిద్ధపడి ఉన్నావా అని అర్థం. మళ్ళా ఈవిడ కూడా అదే సంబోధన, దేవుడు వస్తున్నాడు, నువ్వు జాగ్రత్తగా ఉన్నావా అని సంబోధన. ఒకరినొకరు గౌరవించుకుందాం. మన జీవిత యాత్రలో గౌరవంతో ఎదరికెళ్దాం. హెచ్చించుకోవద్దు, తగ్గించబడతావు. తగ్గించుకునేవాడు హెచ్చించబడును. ఇటు కార్యక్రమంలో సంఘము బయట కూడా గొప్ప దేవుని అందలి భయముతో జీవితం కొనసాగిద్దాం. దేవుడు ఈ వాక్యము నీ హృదయానికి హత్తుకుని నీ జీవితాన్ని మార్చివేసి ఒక గొప్ప ప్రణాళిక నీలో సిద్ధపరచాలని కోరుకుంటూ ఈ ప్రార్థన యేసు నామమున సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.